మేడారం మహాజాతర సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం మహిళా సంఘాల నేతృత్వంలో ఇప్ప పువ్వు లడ్డూలను అమ్మవార్ల ప్రసాదంగా గద్దెల సమీపంలో విక్రయిస్తోంది. పౌష్టిక విలువలు కలిగి ఉన్న ఈ లడ్డూలను భక్తులు ఎంతో ఇష్టంగా కొనుగోలు చేస్తున్నారు. ఇప్ప పువ్వు లడ్డూలను తయారు చేస్తున్న ఇర్ప మంగవేణి మాట్లాడుతూ ఆదిలాబాద్కు చెందిన ట్రైనర్లు తమకు శిక్షణ ఇచ్చారని తెలిపారు. ఇప్ప పువ్వు లడ్డూల తయారీతో తమకు ఉపాధి లభిస్తోందన్నారు. భక్తుడు అంజి మాట్లాడుతూ ఇప్ప పువ్వు లడ్డు ఆరోగ్యానికి ఎంతో మంచిదని తెలిపారు.
ఇప్ప పువ్వు వల్ల ఎక్కువ దానివల్ల బెనిఫిట్ ఏంటంటే ఐరన్ ఫుడ్, ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది. అందులో vitamin A, vitamin B1, B2, calcium, potassium ఇవి ఎక్కువగా ఉంటాయండి. దీనివల్ల రక్తహీనత తక్కువ ఉన్న వాళ్ళకు కూడా తక్షణమే రక్తహీనత రక్తం పెరిగే అవకాశం ఉంది. ఇంకా పోతే కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అలాంటి వాళ్ళకు కూడా అవకాశం ఉంది. షుగర్ పేషెంట్లు కూడా తినవచ్చు. గర్భిణీ స్త్రీలకు మంచి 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 ఫుడ్ అన్నట్టు. అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఈ ప్రోడక్ట్ అనేది సప్లై చేయాలని అనుకుంటాను. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకు, ఇంకా పోతే టీహెచ్ఆర్ చిన్నపిల్లలు ఉంటారు చూడు, వాళ్ళకు రక్తహీనత అనేది తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఎట్లా కాదన్నా రోజుకొక లడ్డు ఇచ్చేలాగా ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను.
నేను ఇక్కడికి మొదటిసారి రావడం జరిగింది. ఇక్కడ జాతర మహోత్సవాన్ని చూస్తుంటే, జనాభాను చూస్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా జరుగుతూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇప్ప పువ్వు లడ్డు, ఇప్ప పువ్వు లడ్డు ఉంటుందంటే ఎలా ఉంటుందో చూసుకోవడానికి అనేది రావడం జరిగింది. అండ్ వచ్చినాక ఇక్కడ 2 బాక్సులు తీసుకోవడం. ఎందుకని అంటే ఇక్కడ ఇప్ప పువ్వు లడ్డు తీసుకోవడం అనేది చాలా రక్తహీన, బలహీనత ఇలాంటి ఉన్న వ్యక్తులకు కూడా చాలా విధంగా పోషకాహారం లాగా పనిచేస్తూ ఉంటుంది, మాత్రలాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మేము ఇక్కడ 2 బాక్సులు తీసుకోవడం జరిగింది.